మూడు వందల రూపాయలు మాత్రమే. సారీ చాలా బాగుందండి. అమ్మవారి పాట మూడు వందల రూపాయలే. అమ్మవారి పాట మూడు వందల రూపాయలు మాత్రమే. ఎవరు లేరా? తరుణ ప్రింట్ ఎవరు లేరా? అమ్మ మూడు వందల రూపాయలు మాత్రమే. సారీ చాలా బాగుందండి. ప్లేన్ అండ్ బార్డర్ కాంబినేషన్ లా సారీ చాలా బాగుంది. అమ్మవారి పాట మూడు వందల రూపాయలు మాత్రమే. అమ్మవారి పాట మూడు వందల రూపాయలు మాత్రమే. దామోదర ప్రింట్ ఎవరు లేరా? ఆ దామోదర ప్రింట్ మూడు యాభై. అమ్మ ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. లింగన్న ప్రింట్, లింగన్న ప్రింట్ ఇది లింగన్న ప్రింట్. అమ్మవారి పాట మూడు వందల రూపాయలండి. అమ్మవారి పాట మూడు వందల రూపాయలు మాత్రమే. లింగన్న ప్రింట్ ఎవరు? మూడు యాభై ఇక్కడ ఒకటోసారి మూడు యాభై, రెండోసారి మూడు యాభై, రెండున్నర సార్లు ఎవరు ఎవరు నాలుగు వందలు, నాలుగు వందల రూపాయలు చివరగా ఒకటోసారి నాలుగు వందల రూపాయలు చివరిగా రెండోసారి. సారీ చాలా బాగుంది. లింగన్న దోశ నాలుగు వందలకి. అమ్మవారి పాట త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై అమ్మవారి పాటనే. నాలుగు వందల రూపాయలు ఇక్కడ, నాలుగు వందల యాభై రూపాయలు రవిచంద్ర వాళ్ళ అత్త ఒకటోసారి ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు ఇక్కడ ఒకటోసారి ఐదు వందల రూపాయలు, రెండోసారి ఐదు వందల రూపాయలు, రెండోసారి ఐదు వందల యాభై ఒకటోసారి అత్త ఐదు వందల యాభై రూపాయలు, రెండోసారి అత్త ఐదు వందల యాభై రూపాయలు, రెండోసారి ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు ఒకటోసారి, ఆరు వందల రూపాయలు రెండోసారి, ఆరు వందల రూపాయలు కూడా రెండు సార్లు ఏడు వందల రూపాయలు ఇక, ఏడు వందల రూపాయలు ఇక మళ్ళీ ఎనిమిది వందలు, ఆరు వందల యాభై అవి చెప్పారు, ఏడు వందలు, ఆరు వందల ఆరు వందల రూపాయలు ఒకటోసారి నాలుగు వందల రూపాయలు. దీపా ప్రింట్ ఫామ్ లోకి వచ్చింది నాలుగు వందల రూపాయలు ఒకటోసారి, నాలుగు వందల రూపాయలు రెండోసారి, నాలుగు యాభై దర్శ గుర్తు, నాలుగు యాభై దర్శ గుర్తు ఒకటోసారి, నాలుగు వందల ఐదు వందల రూపాయలు ఇక్కడ, ఐదు వందల రూపాయలు ఇక్కడ ఒకటోసారి, ఐదు వందల రూపాయలు రెండోసారి, ఐదు వందల రూపాయలు రెండున్నర సార్లు ఐదు వందల రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు దర్శ గుర్తు పైన ఒకటోసారి, ఐదు వందల యాభై రూపాయలు రెండోసారి, ఐదు వందల యాభై రెండున్నర సార్లు, ఐదు వందల యాభై మూడోసారి, నాలుగు వందల రూపాయలు రెండోసారి, నాలుగు వందల రూపాయలు రెండోసార్లు, నాలుగు వందల రూపాయలు మూడోసారి. జై భవాని. సీనన్న ప్రింట్ ఇది, సీనన్న ప్రింట్ ఇది. అమ్మవారి పాట త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఐదు వందల రూపాయలకి ఆరు వందల రూపాయలు భవానీ మ్యాచింగ్ సెంటర్, ఆరు వందల రూపాయలు భవానీ మ్యాచింగ్ సెంటర్. సారీ బాగుంది. ఆరు యాభై మధు సీనన్న ప్రింట్ అండి. ఏడు వందల రూపాయలుగా, ఎనిమిది వందల రూపాయలుగా సీనన్న ప్రింట్ ఎనిమిది వందల రూపాయలు రూపాయలు ఒకటోసారి తొమ్మిది వందల రూపాయలు, రెండోసారి తొమ్మిది వందల రూపాయలు, రెండున్నర సార్లు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల వెయ్యి రూపాయలుగా ఒకటోసారి వినయ్ సీనన్న ప్రింట్ వెయ్యి రూపాయలు ఒకటోసారి, రెండోసారి వెయ్యి రూపాయలు వినయ్.
వెయ్యి రూపాయలు రెండోసారి, వెయ్యి రూపాయలు రెండు నిమిషాలు, వెయ్యి రూపాయలు పోనా మూడోసారి.